నమస్కారం, JP News కు స్వాగతం. నూతన పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి ఆనం. నెల్లూరు జిల్లా సంగం మండలం సిద్దిపురం గ్రామంలో ఆత్మకూరు శాసనసభ్యులు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి లబ్ధిదారులకు నగదు అందించి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వీరి వెంట మాజీ శాసనసభ్యులు కొమ్మి లక్ష్మీనాయుడు మరియు స్థానిక బీజేపీ తెలుగుదేశం జనసేన పార్టీకి చెందిన కూటమి నేతలు, అధికారులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆనం మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం తమ అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్దారులకు నూతన పెన్షన్ పెంచిన నగదు మూడు వేల రూపాయలను కలిపి ఏడు వేల రూపాయలు నేడు పంపిణీ చేశామని, తమ ప్రభుత్వం ప్రజల పక్షాన ఉండి ప్రజల అవసరాలకు అనుగుణంగా పనిచేస్తుందని చెప్పడానికి ఈ కార్యక్రమమే నిదర్శనమని అన్నారు.
ఏడు వేల నాయుడు గారు ఏదైతే తన ఎన్నికల ప్రణాళికలో చెప్పాడో దాని ప్రకారం ఇవాళ గతంలో మూడు వేలు వస్తున్న వాళ్ళకి గతంలో ఎంత వచ్చేది? మూడు వేలు. మళ్ళీ పోయిన రెండు మూడు నెలలు డూప్లికేట్. ఎవరు ఇక్కడ పెన్షన్ ఇచ్చేది? బాబు పెన్షన్ ఇచ్చేది నువ్వా? ఏం పేరు మీ పేరు? ఏమ్మా మీకు చెప్పారా? సచివాలయ ఉద్యోగుల ద్వారానే ఈ పంపిణీ చేస్తున్నాం. ఉదయం ఆరు గంటలకు మొదలైంది, చివరిగా సాయంత్రం ఆరు గంటలైనా ఏడు గంటలైనా దాన్ని పూర్తి చేస్తాం. ఒకవేళ ఎక్కడైనా రెండు మూడు శాతం కానీ మిగిలి ఉంటే రేపు ఉదయం ఆరు గంటలకు మొదలుపెట్టి పూర్తి చేయడం జరుగుతుంది. ఈ మొత్తానికి మొత్తం ఇరవై నాలుగు గంటల లోపల ఈ పెన్షన్లన్నీ కూడా పంపిణీ కావాలనేది ఈనాటి మన ప్రభుత్వం యొక్క ఆలోచన, అదే విధానం ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశం కూడా అది. కాబట్టి ఎన్డీఏ నాయకత్వంలోని తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న మొదటి కార్యక్రమం ఈ యొక్క పెన్షన్ల కార్యక్రమం. పేదలే ఈ సమాజంలో ప్రత్యేకమైన ప్రాధాన్యతనివ్వాలి అని చెప్పి వారికి ఈ పెన్షన్లను విడుదల చేస్తూ.